Welcome to Politikos media. ప్రస్తుతం మనం అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి నూకాంబిక అమ్మవారి ఆలయంకి వచ్చాం. ఈ కొత్త అమావాస్య సందర్భంగా అమ్మవారి ఆలయంలో ఈ జాతర మహోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. సో ఈ అమ్మవారికి ఒక పేరు ఉంది, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అని పిలుస్తుంటారు. ఉత్తరాంధ్ర నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఈ అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తూ ఉంటారు. సో మనం ఇప్పుడు ఆలయంలోకి వెళ్ళి ఆలయ స్థల పురాణం, అలాగే ఈ జాతరకు సంబంధించి ఏర్పాట్లు, జాతర ఎలా జరుగుతుందనే విషయాలను తెలుసుకుందాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వైజాగ్ నుంచి వచ్చాం.
ఏంటి అమ్మవారి మహత్యం ఏంటి?
బాగా ఇక్కడ అందరూ ఇక్కడ బాగా అంటారు, నమ్మకం అంటే నమ్మకమేనా అందరూ ఇక్కడికే వస్తారు, తల్లి దగ్గరికి దర్శనం చేసుకుంటారు.
మీరు ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం వస్తాం, దర్శనం చేసుకొని వెళ్ళిపోతాం.
కోరిన కోరికలు తీరుతాయండి నిజమేనా?
తీరతాయి మరి, తీరకుండా ఇంత దూరం వస్తామా? అది తల్లి.
మరి మొక్కులు తీరుస్తుంటారా?
దేవుడి మీద నమ్మకం అయితే ఉంటుందండి.
మొక్కులు అవి తీర్చుకుంటారు కదా.
మొక్కులంటే ఇలా దర్శనం చేసుకోవడం వెళ్ళిపోవడం అంతే.
చెప్పండి.
కానీ నమ్ముతారండి దేవుడిని మాత్రం. అందరికీ చాలా సత్యమైన తల్లి. అందుకనేసి మేము ఎక్కడ దూరంలో ఉన్నా సరే వచ్చి దర్శించుకొని వెళ్తాం.
సో ఈ కొత్త అమావాస్య కదండి, ఇప్పుడు ఏర్పాట్లు ఎలా జరుగుతుంది?
బాగానే జరుగుతాయండి, చాలా బాగా జరుగుతాయి. ఎక్కడెక్కడో వచ్చి చూస్తారు కూడా. కొత్తగా మళ్ళీ ఇవన్నీ చేస్తున్నారు.
అమ్మ చెప్పండి, మీరు ఏ ఊరు మీది?
మాది ఈ ఊరేనండి, మాది అనకాపల్లి అండి.
ఈ ఊరండి మీ అనకాపల్లి.
అనకాపల్లి.
ఎలా ఉంది వాళ్ళ ఏర్పాట్లు అవి ఎలా జరిగాయి?
చాలా బాగున్నాయండి. ఈ సంవత్సరం మాత్రం చాలా బాగున్నాయండి. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగున్నాయండి. కానీ ప్రతి సంవత్సరం ఇలాగే మేము మొక్కుబడి తీసుకుంటాం. తెల్లి మాకే కాదండి, లోకానికే తెల్లి చెత్తమైన తెల్లి అండి. తెల్లి చాలా మంచి తెల్లి అండి.
సో మీ ఊరి పండగను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది.
అవునండి,
సో నెల రోజుల పాటు జరుపుతున్నారు ఇక్కడ పండగ. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. హ్యాపీగా, చాలా హ్యాపీగా ఉందండి నాకు.
సో పండగ అంటే జనరల్గా ఏం చేస్తుంటారు?
ఏం చేస్తామంటే బూర్లు గారెలు వండుకోవడం, తెల్లికి మూలన పెట్టుకోవడం, ఉపహారం పెట్టుకోవడం, తెల్లికి చేసుకుంటాం. ఇప్పుడు అమావాస్య రాజే పెట్టుకుంటాం తెల్లికి, కొత్త అమావాస్య రాజే పెట్టుకుంటాం.
కొత్త అమావాస్య సారి పెడతారట అమ్మవారికి. సారి అంటే ఏంటి, ఏమేమి పెడతారు?
మేమైతే ఎప్పుడు పెట్టలేదు, మేము పెట్టలేదండి. అందరూ పెడతారు కానీ మేము పెట్టలేదు.
అదే పెడతారు జనరల్గా ఏంటి?
అది అరిసెలు, పొంగడాలు, శనగపాకులు అన్నీ స్వీట్లు అన్నీ పెడతారండి తల్లికి అన్నీ.
ఓకే అమ్మ, మీరు చెప్పండి, పండుగ ఎలా జరుగుతుంది?
చాలా హ్యాపీగా జరిగిందండి. మాది అనకాపల్లి అండి. ప్రతి సంవత్సరం మేము మొత్తం అందరూ ఇలా అందరూ ప్రతి ఇంటింటికి ఘటాలాటి పెట్టుకుంటారు. చీర అమ్మవారికి పెట్టుకొని మొక్కులన్నీ తీర్చుకుంటారు. అమ్మవారు చాలా మంచి మహిమగల తల్లిది. చుట్టుపక్కల గ్రామాలందరూ ప్రతిసారి అందరూ వస్తూ ఉంటారు. మేము కూడా ప్రతి సంవత్సరం ఇలాగే గెలాటి పట్టుకొచ్చి తల్లికి చీరాటి పెట్టుకొని చాలా హ్యాపీగా ఈ సంవత్సరం ఇంకా ఘనంగా జరిగిందండి. ఒక్కొక్క ఐటెం ఒక్కొక్కలా వండుకుంటారు. అరిసెలు, పొంగడాలు, బూర్లు అన్నీ పెట్టుకొని తల్లికి ఇంట్లో ఘటాలాటి పెట్టుకుంటారండి. చీరాటి పెట్టుకొని ఆ తల్లికి అన్నీ బాగా చేస్తారండి.
చాలా మంది ఇక్కడ వండుకుంటున్నారు కూర్చొని, ఏంటి అసలు?
వాళ్ళు బయట నుంచి వచ్చేవాళ్ళండి, బయట నుంచి వచ్చి మొక్కులు
అది మొక్కు బయట నుంచి పల్లెటూరులో చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ వస్తారండి. వాళ్ళు ఇక్కడ ఆ తల్లికి మొక్కుబడి చేసుకుంటూ ముందు రోజు వచ్చేస్తారండి జాతర రోజు.
వండుకుంటారు.
జాతర రోజు ఇక్కడ వచ్చి ఉండిపోయి మరుసటి రోజు అన్నీ చేసుకొని సాయంత్రం వెళ్ళిపోతారండి.
ఇక్కడే వండుకొని ఇక్కడే తింటారు.
ఇక్కడే తింటారు.
ఇక్కడ తింటారండి.
అన్నీ నిన్న ముందు రోజే జాతర రోజు వచ్చేస్తారండి. నైట్ అంతా ఇక్కడ నిద్ర చేసి మరుసటి రోజు అన్నీ వండుకొని ఆ తల్లికి ఘటమాటి పెట్టుకొని అన్నీ చేసుకొని వెళ్తారండి.
భోజనాలు వండుకొని
సో ఎలా జరుగుతుంది మీ ఊర్లో పండుగలు, జాతర?
మా ఊర్లో ప్రతిసారి చాలా బాగా జరుగుతుందండి. అంతగా ఈ సంవత్సరం మరీ ఘనంగా జరిగిందండి.
ఇంకా ఎక్కువ అండి.
ప్రోగ్రామ్స్, నేల వేషములు అన్నీ చాలా బాగా చేశారండి.
ఈ లైటింగ్లు అవి చాలా ఎక్కువగా ఉన్నాయండి.
ప్రతి సంవత్సరం నేల వేషాలు అటు ఎప్పుడు ఎక్కువే ఉండి కదండి. ఈ సంవత్సరం చాలా బాగా పెట్టారండి. నేల వేషాలు, మా ప్రోగ్రామ్స్, స్టేజ్ అన్నీ పెట్టారండి.
చెప్పండి, ఎలా జరుగుతుంది పండుగ?
చాలా బాగా జరుగుతుంది. మాది గాజువాక. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి వండుకొని అన్నీ చేసుకొని వెళ్తాం ఫ్యామిలీ మెంబర్స్ అందరమే. రేపు ఉగాది కదా, ఇవాళ అమావాస్య అని ముందుగా వచ్చాం పిల్లలతో సహా. ఇంకా ఈ రేపు నుంచి అసలు ఖాళీ ఉండదన్నమాట.
జయంతి.
ఓకే,
రేపు నుంచి అసలు ఖాళీ ఉండదు. ఇసుకేస్తే ఇసుక రాలని జనం వస్తారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. చాలా మహిమగల తల్లి కూడా. చాలా చాలా బాగా జరుగుతాయి.
ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లు అన్నీ ఎలా ఉన్నాయి?
ఏ ఆటంకాలు ఉండవు. ఫుడ్ కూడా ఇక్కడే అరేంజ్ చేస్తారు. దూరాభారాలకు వచ్చిన వాళ్ళకి వండుకునే వాళ్ళు వండుకుంటారు, గొర్రెపోతులు వేసుకునే వాళ్ళు వేసుకుని అంతా బాగుంటుందండి. అనుకున్న మాత్రం మెయిన్ నెరవేరుతాయి అంతే అన్నీ.
కోరిన కోరికలు తీరుతాయి. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాడుగుల నుంచి వచ్చామండి.
ఓకే, ఈరోజు అమ్మవారి దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగిందండి.
ప్రతి సంవత్సరం వస్తారా మీరు?
ప్రతి సంవత్సరం వస్తామండి. సంవత్సరానికి 2, 3 సార్లు కూడా వస్తాము. అమ్మగారు చాలా మహిమగల అమ్మవారండి. మనం ఏం కోరుకున్నా అది కంపల్సరీగా జరుగుద్దండి ఇక్కడ. అందులో మాత్రం పక్కా.
సో ఈ కొత్త అమావాస్య పండుగ ఏర్పాట్లు అవి ఎలా జరిగాయి?
చాలా చాలా బాగున్నాయండి. ఎవరికి జనానికి ఇబ్బంది పెట్టే రకంగా కాకుండా అందరికీ ఆ సౌకర్యంగా అన్నీ బాగానే ఉన్నాయి.
సో ప్రతి ఏడాది ఉగాది ముందు కొత్త అమావాస్య రావడం, అందరూ కుటుంబాలతో పండుగ చేసుకోవడం ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుందండి.
సో ఈ నూకాంబిక అమ్మవారి ఉత్సవ కమిటీ చైర్మన్ మనతో ఉన్నారు. ఆయన అడిగి ఉత్సవం ఏర్పాట్లు కానివ్వండి, ఈ నెల రోజుల పండుగ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగ గుర్తించింది. సో ఆ విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలా జరుగుతున్నాయి ఆ అమ్మవారి పండుగ?
మా ప్రీతం నాయకులు మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి నేతృత్వంలో ఈ రాష్ట్ర పండుగ అమ్మవారిది ఉత్తరాంధ్ర ఇలవేల్పైనటువంటి శ్రీ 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 నూకాంబిక అమ్మవారి పండుగ జాతర అత్యంత ఘనంగా, అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయండి. ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఎంతమంది వచ్చినా సరే సక్రమంగా క్యూ లైన్లు కానీ, లేకపోతే వాళ్ళకి క్యూ లైన్లో అన్నీ మజ్జిగ కానీ వాటర్ కానీ ఇవన్నీ సప్లై చేస్తున్నాం. అలాగే ఎల్ఈడి టీవీలు, కూలర్సు అన్నీ పెట్టాం వాళ్ళకి సౌకర్యవంతంగా చాలా చక్కగా జరుగుతుంది. నిన్న జాతర అయింది, ఈరోజు పండగ అవుతుంది. ఈవేళ పట్టు వస్త్రాలు మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి కొండూరు రవీంద్ర గారు ఈవేళ పట్టు వస్త్రాలు సమర్పించారు అమ్మవారికి. ఆయనతో పాటు మా సీఎం రమేష్ గారు, అలాగే మన పంచకర్ల రమేష్ బాబు గారు, మా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, మన జాయింట్ కలెక్టర్ గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారి నేతృత్వంలో వీళ్ళంతా పట్టు వస్త్రాలు తీసుకొచ్చి అమ్మవారు సమర్పించడం జరిగింది. అలాగే మా మాజీ ఎమ్మెల్యే గారు పీలా గోవింద సత్యనారాయణ గారు, కూటమి నాయకులందరూ కూడా ఆ వేడుకల్లో పాల్గొన్నారు. అత్యంత ఘనంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది.
అంటే రాష్ట్ర పండుగగా ప్రభుత్వం ప్రకటించడం, సో ఈ ప్రాంతవాసులంతా ఎలా ఉంది, సందడి ఎలా ఉంది?
మన నియోజకవర్గం కాదండి, ఈ ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఇలవేలుపు కాబట్టి అమ్మవారు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ అమ్మవారిది ఎప్పుడూ లేని విధంగా రాష్ట్ర పండుగ చేసి అమ్మవారి కీర్తి ప్రతిష్టల్ని ఇంకా ఇంకా ఘనంగా ఇనుమడింపజేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా మంచి పేరు వచ్చే విధంగానే ప్రజలందరూ కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు.
సరే, నెల రోజుల పాటు పండుగలు నిర్వహిస్తున్నాం అన్నారు, ఏం చేయబోతున్నారు సార్?
ఈ నెల రోజులు కూడా అమ్మవారి జాతర కార్యక్రమాలు ఎప్పుడూ కూడా గతంలో ఇక్కడ గుడి వరకే పరిమితం అయ్యాయి. ఈరోజు పట్టణం అంతా విస్తరింపజేసాం. అలాగే ఏటికొప్పాక నుంచి లైటింగ్, స్పెషల్ లైటింగ్ తీసుకొచ్చి పెట్టించాం. అలాగే గ్రౌండ్లో మన ఎన్టీఆర్ హై స్కూల్ గ్రౌండ్లో 4 రోడ్ జంక్షన్లో వినూత్నంగా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, లేకపోతే దైవ కార్యక్రమాలు కానీ అక్కడ కూడా అమ్మవారిని ఒక భారీ సెట్టింగులతో అమ్మవారిని పెట్టి పిల్లలకి వినోదభరితమైన ఎగ్జిబిషను, అలాగే పెద్దలు వీళ్ళందరూ కొనుక్కోవడానికి స్టాల్స్ ఇవన్నీ ఏర్పాటు చేసి ఆహ్లాదకరమైన వాతావరణంలో అక్కడ ఈ ప్రవచనాలు కానీ తెలుగుతనాన్ని ఉట్టిపడే విధంగా అక్కడ అన్నీ తీర్చిదిద్దారు. సెట్టింగ్లు అవి వేసి ఇవన్నీ కూడా మా బ్రదరు రామ్కి, భీమశెట్టి రామ్కి గారు ఏర్పాట్లు చూస్తున్నారు. అవన్నీ కూడాను ఆయన ఆధ్వర్యంలో గ్రౌండ్లో కార్యక్రమాలు అన్నీ అత్యంత ఘనంగా జరుగుతున్నాయి.
సార్, ఈ జాతరకి మొత్తం ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది?
జాతరకి నిన్న ఒక్కరోజే జాతర రోజు 1,00,000 మంది వచ్చారండి. ఈరోజు కూడా ఇంచుమించు ఈరోజు కొద్దిగా తగ్గుతారు, కొద్దిగా 50,000 మంది ఎంతమంది వస్తారు. అలాగే రేపు ఉగాది కాబట్టి రేపు కూడా ఒక 1,00,000 మంది వస్తారని మేము అంచనా వేస్తున్నాం. వాటికి తగ్గట్టుగానే అన్ని ఏర్పాట్లు చేసాం.
చెప్పండి, ప్రస్తుతం ఆలయంలో ఎలాంటి పూజలు జరుగుతున్నాయి? ఉదయం నుంచి ఎలాంటి అభిషేకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి?
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్టే. శ్రీ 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 నూకాంబిక అమ్మవారి దేవస్థానం, గవరపాలెం, అనకాపల్లి. శ్రీ అమ్మవారికి పాల్గొన మాస బహుళ అమావాస్య నుంచి చైత్ర బహుళ అమావాస్య వరకు కూడా అశేష విశేషమైన పూజలు కార్యక్రమాలు అమావాస్య నుంచి అమావాస్యకు కూడా ప్రత్యేక కొత్త అమావాస్య జాతర పండుగ ఉగాది కార్యక్రమాలు నిండుగా జరుగుతాయండి. ఉదయాన్నే శ్రీ అమ్మవారికి 5 గంటలకు ప్రాతకాల అర్చన, ఖడ్గమాల అర్చన, హోమములు, మధ్యాహ్నం త్రికాలర్చనను, సాయంత్రం త్రికాలర్చను, సాయంత్రం 6:30కి నక్షత్ర హారతులు, రాత్రి 8 గంటలకు పంచహారతులు, నిత్య కార్యక్రమాలు జరుగుతాయండి. అదేవిధంగా శ్రీ అమ్మవారి దేవస్థానానికి అనకాపల్లి ప్రజలే కాకుండా ఉత్తరాంధ్ర ప్రజలు విదేశాల నుంచి, మలేషియా, అమెరికా నుంచి కూడా ఎక్కువ సంఖ్యలో ఇప్పుడు భక్తులు రావడం జరుగుతుంది. ఇక్కడ భక్తులు ప్రతి ఒక్కరూ కూడా వచ్చి అమ్మవారికి పసుపు కుంకుమలు, చీర గాజులు సమర్పించుకొని అమ్మవారికి ఉపారాలు పప్పు, అన్నము, తెల్లపిండి కూర, సోడిపిండి అట్టు వండుకొని అమ్మవారికి ఉపారాలు చూపించుకొని శ్రీ అమ్మవారికి చూపించుకొని దర్శనం మొక్కు తీర్చుకుంటారండి.
ముఖ్యంగా స్థల పురాణం ఏంటి సార్?
శ్రీ అమ్మవారు 14వ శతాబ్దంలో వెలిసిన అమ్మవారు. ఇక్కడ విజయనగరం రాజులు కాకర్లపూడి అప్పలరాజు అనే మహారాజులు ఇక్కడ అనకాపల్లి గ్రామాన్ని పరిపాలించేవారు. అప్పుడు ఇదంతా కోట ప్రాంతం. ఈ కోటలో దక్షిణ భాగంలో శ్రీ అమ్మవారు కనిపించి, ఆయన కల్లో కనిపించి ఇక్కడ వెలుస్తానని చెప్తే కింద మూల విరాట్ అమ్మవారి పాదాల దగ్గర మూల విరాట్ ఉంటాయని ప్రతిమలు, పోతురాజు, అమ్మవారు, సింహానం, గణపతి 4 ప్రతిమలు ఉంటాయి. ఆ వెలిసిన విగ్రహాలు తర్వాత విగ్రహం కట్టారు. శ్రీ అమ్మవారికి ముందుగా పూర్వం అనగాదేవి అని పేరు ఉండేది. ఆ అనగాదేవి పేరు మీదే గ్రామానికి అనకాపల్లి పేరు కూడా వచ్చింది. తర్వాత శిథిలావస్థ అయిపోతే దేవాలయం అంతా కూడా గ్రామ ప్రజలందరూ కూడా పునర్నిర్మించుకొని దేవాలయం నూకాంబిక అని పేరు మార్చుకొని శ్రీ అమ్మవారికి గ్రామదేవతగా మొక్కుకుంటూ కొలుచుకుంటున్నారు.
చెప్పండి సార్, ఉత్సవం ప్రస్తుతం ఇవాళ ప్రారంభమైంది, ఎలా జరుగుతుంది?
అందరికీ నమస్కారం. ఈనాడు మన ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారిది జాతర, కొత్త అమావాస్య జాతర, రేపు ఉగాది. ముందుగా ఏమిటంటే అందరికీ కూడా మా కొత్త అమావాస్య ఉగాది శుభాకాంక్షలు జరుపుకుంటూ మా ధర్మకర్తల మండలి తరపున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి మా కృతజ్ఞతలు తెలుపు. ఎందుకంటే ఈ నూకాంబిక అమ్మవారి జాతరని రాష్ట్ర పండుగగా ప్రకటించి ఆ విధంగానే ఈరోజు మా ఇన్ఛార్జ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. రేపు ఉగాది శ్రవణం రాష్ట్ర స్థాయిలో ఈ అనకాపల్లిలోనే రేపు పంచాంగ శ్రవణం కూడా జరగబోతుంది. రేపు మన గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు కూడా రేపు రావడం జరుగుతోంది అనకాపల్లికి, మన ఈ టెంపుల్కి. రేపు సాయంత్రం ఇదే ప్రాంగణంలో ఉగాది పంచాంగ శ్రవణం కూడా జరగడం జరుగుతుంది. ఈ ఇంతటి మహత్తర అవకాశం మాకు ఇచ్చిన మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మరియు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మరియు మా యువనాయకుడు నారా లోకేష్ గారికి మా అనకాపల్లి ప్రజల తరపున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
సార్, ఈ రాష్ట్ర పండుగ ప్రకటించిన నేపథ్యంలో దాదాపు నెల రోజుల పాటు సంబరాలు జరుపుతున్నాయన్నారు, వాటి విశేషాలు ఏంటి సార్?
యాక్చువల్గా ఏంటంటే ఇది మొన్న గత ఎన్నికల్లో అనకాపల్లికి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక మహా మీటింగ్ సదస్సులో రేపు కనుక అధికారంలోకి వస్తే కనుక ఈ అనకాపల్లి నూకాంబ వారి పండుగని రాష్ట్ర పండుగగా ప్రకటించడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. అలాగే మా స్థానిక మంత్రి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు దీనికి విశేషమైన కృషి చేసి దీన్ని రాష్ట్ర పండుగగా ప్రకటించడానికి దాన్ని తగు అన్నీ చేసుకున్నారు. కానీ ఇదేంటంటే కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి ఉత్తరాంధ్రకే. సో అలాంటి అమ్మవారిని ఈరోజు ఓ రాష్ట్ర పండుగ చేయాలనే ఉద్దేశంతో సంకల్పంతో ప్రకటించారు. ఆ విధంగానే మేము ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సుమారు రేపైతే మాత్రం మా ఎక్స్పెక్టేషన్స్ 80,000 దాటుతారు. రేపు ఒక్కరోజే మాకు దర్శనం జరుగుతుంది. మా అందరికీ కూడా నిన్న రాత్రి అమ్మవారి జాతర జరిగిందండి.
చేస్తున్నారు సార్ ఈ నెల రోజులు?
ఈరోజు కొత్త అమావాస్య ఉపహారాలు పెట్టుకుంటారు. భక్తులందరికీ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు మజ్జిగ, చలి, తర్వాత ఐస్ వాటరు, చంటి పిల్లలకి బిస్కెట్ ప్యాకెట్స్ అందరూ పంచడం జరిగింది. దీంట్లో అనకాపల్లిలో ఉన్న పలు స్వచ్ఛంద సంస్థలు కూడా పాల్గొని వారి తాలూకు సేవలు అందించడం జరుగుతుందండి. సాంస్కృతిక కార్యక్రమం నిన్న రాత్రి అంతా కూడా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ఇది ఎప్పుడూ లేనిది చెప్పాను కదా, రాష్ట్ర పండుగగా ప్రకటించడం కారణం వల్ల నిన్నంతా కూడా పలు సాంస్కృతిక కార్యక్రమాలు. అంతేకాకుండా మా స్థానిక శాసనసభ్యులు ఏం చేశారంటే నెల రోజుల పండుగ మాకు ఇది. సో దానికి మించివలే మన ఎన్టీఆర్ స్టేడియంలో నభూతో నా భవిష్యత్ అన్నట్టు ఒక ఎగ్జిబిషన్, ఒక కార్నివాల్, నెల పండుగ దాకా ప్రతిరోజు 30 రోజుల కార్యక్రమాలు పలు సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టి నిన్నటి నుంచి స్టార్ట్ చేశారు. ఈ నెల రోజులు కూడా అనకాపల్లే కాదు రాష్ట్ర ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని వారి కృపకి పాత్రలు అవుతారని కోరుతున్నాం అండి.
చూశారుగా అనకాపల్లి శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయ జాతర మహోత్సవ వేడుకను. ఈ ఏడాది ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించడంతో దాదాపు నెల రోజుల పాటు ఈ పండుగని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని ఆలయ నిర్వాహకులు చెప్తున్నారు. సో ఈ కొత్త అమావాస్యకు పెద్ద ఎత్తున ఉత్తరాంధ్ర నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. సో ఒక సెంటిమెంట్ అయితే ఉంది ఈ అమ్మవారికి, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా చెప్తుంటారు. సో నెల రోజుల పాటు ఈ పండుగను అంగరంగ వైభవంగా జరుగుతాయని ఆలయ వర్గాలు చెప్తున్నారు. ఇక్కడ భక్తులు కూడా ఏర్పాట్లన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని, దర్శనం త్వరితగతిన పూర్తయ్యేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారని భక్తులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ అనకాపల్లి జిల్లా నూకాంబిక ఆలయం వద్ద నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.